అమరావతి పనుల పునఃప్రారంభానికి సిద్ధమవుతున్న వేళ రాజధాని గ్రామాల అభివృద్ధిపై CRDA దృష్టి సారించింది. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు స్థానికులకు ఉపాధి, నైపుణ్య శిక్షణ వంటి అంశాలపై చర్చించేందుకు తుళ్లూరులో CRDA సమావేశం నిర్వహించింది. అసైన్డ్ రైతుల కౌలు బకాయిలు, గ్రామాల్లో భవన నిర్మాణాలకు సంబంధించి ఎదురవుతున్న ఇబ్బందుల్ని రైతులు వివరించారు. రైతుల సమస్యలు పరిష్కరించడంతో పాటు వారందరి సహకారంతో రాజధాని నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తామని CRDA అధికారులు స్పష్టం చేశారు.
వైసీపీ పాలనలో విధ్వంసానికి గురైన అమరావతిలో మళ్లీ పనులు ఊపందుకుంటోన్న వేళ రాజధాని గ్రామాల్లో రైతుల సమస్యలు, ఇబ్బందులను CRDA అడిగి తెలుసుకుంది. తుళ్లూరులో రైతులు, ఐకాస నేతలు, రాజకీయ పక్షాలతో CRDA అధికారులు సమావేశమయ్యారు. రాజధాని నిర్మాణానికి సంపూర్ణంగా సహకరిస్తామని రైతులు తెలిపారు. రాజధానితో సరిసమానంగా గ్రామాలను సైతం అభివృద్ధి చేయాలని వారు సూచించారు. గ్రామాల్లో పారిశుధ్య సమస్యలు, తాగునీటి ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అసైన్డ్ భూములకు సంబంధించి గతంలో వైసీపీ అనుకూల వర్గం వారికే కౌలు డబ్బులు ఇచ్చారని, ఇప్పుడు కూడా వారికే చెల్లింపులు చేశారని రైతు సంఘం నేతలు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రాజధాని నిర్మాణంలో స్థానికులకే అవకాశం ఇవ్వాలని వామపక్ష నేతలు కోరారు. రాజధాని పల్లెల్లో కొత్త భవనాలకు CRDA అనుమతులిచ్చే విషయంలో నిబంధనల అమలుపై రైతులు సందేహాలు వెలిబుచ్చారు.
5 సంవత్సరాల పోరాట ఫలితంగా మాకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కౌలు వేయటం జరిగింది. అయితే ఇందులో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సిఐడి ఎంక్వైరీ, సిట్ ఎంక్వైరీ అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకు నచ్చినటువంటి వాళ్ళ పార్టీ నాయకులకి ఒక లిస్ట్ అవుట్ చేసి టాలీడ్ అని చెప్పేసి వాళ్ళని ఇచ్చారు. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకే కౌలేశారు, కానీ మాకు అసలైనటువంటి లబ్ధిదారులకు కౌలేయలేదు.
ఇప్పుడు ఇవాళ ఏంటంటే గ్రామాల్లో అభివృద్ధి చేయాలంటే రేపు 30 అడుగుల రోడ్డు తీసుకుంటారా, లేకపోతే వడ్డా అడ్జస్టింగ్ 10 అడుగులు 15 అడుగుల రోడ్డుతోటే మళ్ళీ పూర్తి చేస్తారా ఏంటి అనేది మనం అడిగిన ప్రశ్న వాళ్ళని. మరి 30 అడుగులు చేసేటప్పుడు ఆ తీసుకున్నటువంటి ఆ భూమికి మరి ఎట్లా వాళ్ళకి కాంపన్సేషన్ ఎలా ఇస్తారు? 1:4 రేషియోలో ఇలా మున్సిపాలిటీలో ఇవాళ ఇస్తున్నారు, టీడీఆర్లు ఇస్తున్నారు. ఆ రకంగా టీడీఆర్లు ఇస్తారా లేకపోతే ఎలాగో చేస్తారు అనేటువంటిది.
మంచినీటి సమస్య, అట్లాగే డ్రైనేజీ సమస్యలు కూడా అడగడం జరిగింది. కమిషనర్ గారు దాని మీద డిపిఆర్ సిద్ధం చేస్తాము, ప్రతి గ్రామంలో గ్రామ మీటింగ్లు పెడతామని మాకు తెలియజేశారు. రాబోయే రోజుల్లో గ్రామాలను కూడా ఈ అమరావతిలో అభివృద్ధిలో భాగస్వామ్యం చేసేలాగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేశారు. మేమందరం అడిగిన వాటికి కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించారని చెప్పి తెలియజేశారు.
రాజధాని గ్రామాల ప్రజలతో చర్చించి అధికారులు అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయాలని ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తెలిపారు. రైతులకిచ్చిన రిటర్నబుల్ ప్లాట్లకు బ్యాంకులు రుణాలు మంజూరు చేసేలా చొరవ చూపాలన్నారు. రాజధాని గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు CRDA కమిషనర్ కన్నబాబు తెలిపారు.
ఎక్కడ అడపదడప అక్కడక్కడ పనులు కాకుండా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రత్యేకంగా గ్రామ అభివృద్ధి విషయంలో ఒక డిపిఆర్ తయారు చేసి దాన్ని ముఖ్యమైన రాజధాని లేఅవుట్ ప్రాంతాలకి, ఇతర ప్రాంతాలకి ఎలాగ అనుసంధానం చేస్తారో తదనుగుణంగా చేయాలని నేను కోరి ఉన్నాను. ఆ మేరకు సమ్మతించారు. తప్పకుండా పరిష్కారం చేస్తామన్నారు.
గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పన విషయంలో రాజధాని ప్రాంతంలో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామో ఆ రకమైనటువంటి స్థాయిలో ఈ గ్రామాల్లో కూడా తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మేమైతే చర్యలు తీసుకున్నామో తీసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ మీద ఫీడ్బ్యాక్ కోసం ఈ రోజు మీటింగ్ పెట్టి రైతుల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. వారు కొన్ని సమస్యలు కూడా చెప్పారు. అలాగే ఇటువంటి సమావేశం గ్రామ స్థాయిలో కూడా పెట్టమని చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా మా యాక్షన్ ప్లాన్స్ ఏమైతే తయారు చేసామో అవి గ్రామాల ముందు ఉంచి గ్రామ సంఘాల వారికి డిస్కస్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకుని యాక్షన్ ప్లాన్ స్ట్రెంగ్తన్ చేసి ఇంప్రూవ్ చేసి డెఫినెట్గా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన విషయంలో చర్యలు తీసుకుని ఇచ్చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది.
వైసీపీ హయాంలో 5 ఏళ్లు రైతుల గోడు పట్టించుకున్న వారే లేరు. రాజధాని గ్రామాల్లో సమస్యలను గాలి కుదిలేశారు. ఇప్పుడు అధికారులే ఏకంగా సమావేశాలు నిర్వహించి సమస్యలు అడిగి తెలుసుకోవడంపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.